ఉప ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు నాయకులు ఉన్నారు. ఎలా ప్రశాంత్, ఎలా ముందుకెళ్తారు?
ముఖ్యంగా గారి వైఫ్ వర్ష తర్వాత ముందుకు వరకు అన్ని డివిజన్లు తిరుగుతున్న గడప స్త్రీలు హారతి మంచిగా ఓట్లు వేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు.
ప్రజల స్పందన వస్తుంది సార్.
చాలా మంది ఉంది. ఇంతకుముందు 12 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే చేసిన అరాలకు, ధర్నాలకు, కబ్జాతనానికి అన్నిటికీ పులుసుకునే విధంగా ఈసారి ప్రతి ఒక్క యువత కానీ మహిళలు కానీ, ముఖ్యంగా మహిళలు ముందుకు వస్తున్నారు. ముందుకు ముందు వెళ్తున్నాము. తప్పకుండా మేము గెలవబోతున్నాం ఈసారి.
ఎలాంటి ఎంత రాబోతుంది?
మెజార్టీ 50,000 మెజార్టీ తోటి, బంపర్ మెజార్టీ తోటి గెలవబోతున్నాం.
సార్? మూడు ప్రధానమైన పార్టీలు పోటీలో ఉన్నాయి, బీజేపీ, బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు మీకు ప్రధాన పార్టీ ఏది పోటీస్తుంది
అది ఆ రెండు ప్రధాన పార్టీలు కానే కావు, మాదే ప్రధాన పార్టీ, ముఖ్యమైన పార్టీ, మేమే గెలవబోతున్నాం. వాళ్ళకి బాధ్యుడు కూడా రాదు.
సార్? ఈ సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ గోపీనాథ్ ఎమ్మెల్యే గారు ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచాక ఎలాంటి అభివృద్ధి అంశాలతో
ఆగడిపోయినారు. గత 10 సంవత్సరాలు ఏం చేశారంటే ప్రజలు గమనిస్తున్నారు, చూపులు లేదు. ఏ ఎమ్మెల్యే గారికైనా, ఏ అభిమాన నాయకుడికైనా అభిమాన సంఘాలు కానీ మాకు పోయిన పార్టీ ఎమ్మెల్యే గారికి అది బాధితుల సంఘం, అది ప్రజలు ముందుకు వస్తున్నారు. అభిమానుల కంటే బాధితులు సంఘం, అదే మాకు ప్లస్ పాయింట్ కాబోతుంది. అందుకని మేము బ్రహ్మాండంగా 50,000 తోటి గెలవబోతున్నాం.
సార్? నిన్న కాంగ్రెస్ పార్టీ అజరుద్దీన్ గారిని మైనార్టీ నుంచి అజరుద్దీన్ గారికి మంత్రి పదవి వచ్చింది. లక్షల ఓట్లు ఉన్నాయి, మీకు ప్లస్ వస్తున్నది. ఈ మూమెంట్ లో కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వడం వల్ల మీకు ఇంకా మెజార్టీ పెరిగింది అనుకుంటున్నారు, ప్రజల స్పందన పెరిగింది అనుకుంటున్నారు?
ఇవ్వనప్పుడు మేము అజరుద్దీన్ గారికి మైనార్టీలకు పదవి అయినప్పుడు మీరే అడిగారు ఎందుకు ఇవ్వలేదని. ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు. అది మీకే
ఆ మైనార్టీ నుంచి మంచి స్పందన, మీరు దాన్ని ఎలా చూస్తారు?
అంతకుముందు కూడా ఉంది, ఇంకా ఇప్పుడు బాగుంటది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ అంటే మైనార్టీలు అందరినీ కలుపుకొని పోతుంది కాబట్టి ఎప్పటికైనా మాకు మైనార్టీలు సపోర్ట్ ఉంటుంది.
రాష్ట్ర మంత్రివర్గం అయితేంది, ఎంపీలు అయితేంది, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మొత్తం జూబ్లీహిల్స్లో ఉంది. చాలా బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతుంది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
మీరు గమనించాల్సింది ఏంటంటే మా నాయకులు మీరు చెప్పిన ఇతర జిల్లాల నుంచి వచ్చిన మైనార్టీలు అందరినీ కలుపుకొని పోతుంది కాబట్టి ఎప్పటికైనా మాకు మైనార్టీలు సపోర్ట్.